హాయ్ అందరికీ, welcome to my YouTube channel పిఠాపురం MLA గారి తాలూకా అమ్మాయి. So thank you so much అండి, చాలామంది నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much. అలాగే కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు నా పాత వీడియోస్ అయితే చూడండి. సో ఈ వీడియో వచ్చేసి ఏం లేదనమాట. సో నేను చెప్పాను ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాను అని చెప్పేసి, నేను లక్కీ డాలీ అనే ఒక కలెక్షన్స్ అయితే తీసుకొచ్చాను అనమాట. సో అది ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్ట్ చేశాను. సో అయితే నేను ఏంటంటే ఆఫ్లైన్ అమ్మేదాన్ని ఎప్పటి నుంచో, సర్లే ఆన్లైన్ కూడా అమ్ముదాం అని చెప్పేసి ఇంటెన్షన్తో యూజ్ అవుతుంది మీకు అని చెప్తున్నాను. సో యూజ్ అయితే యూజ్ చేసుకోండి, నాకు తెలిసి యూజ్ అవుతుంది. ఇంట్లో అంటే ఖాళీగా ఉండే హౌస్ వైఫ్స్ వాళ్ళకి మాత్రం, ఖాళీగా ఇంట్లో ఉన్న వాళ్ళకి ఈజీగా యూజ్ అయిపోతుంది. సో వాళ్ళు ఖాళీగా ఉన్నా అన్న ఫీలింగ్ ఉండదు. సో వాళ్ళే ఏదో వర్క్ చేస్తున్నట్టు ఉంటుంది, వాళ్ళకి కొంచెం ఇన్కమ్ ఉంటుంది అని చెప్పేసి చెప్తున్నాను. సో నేనేంటంటే ఆ శారీస్ తెచ్చాను కదా, నేను ఆఫ్లైనే కాకుండా ఆన్లైన్ కూడా అమ్మాలంటే మనకి ఇప్పుడులో ఉన్నది ఏంటంటే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్ వీటి ద్వారా అమ్ముతాం. సో అలా అందరూ అమ్ముతున్నారు కాబట్టి మన దగ్గర కొత్తగా తీసుకోవడం, మనకు ఫాలోవర్స్ తక్కువ ఉంటారు కాబట్టి సో మనకి ఎక్కువ వెళ్ళలేము. మనం ప్రమోషన్స్ చేయించుకొని మన కలెక్షన్స్ పేజీని అందరికీ ఫ్రీగా ఇచ్చేసి అలా ఇలా చేయడం మన వల్ల కాదు, ఎందుకంటే మనం మిడిల్ క్లాస్ వాళ్ళం కాబట్టి. సో నార్మల్గా మాత్రమే చేయగలుగుతాం కాబట్టి. సో ఇంకొక ఆప్షన్ ఏంటంటే ఆన్లైన్లో సేల్ చేసుకోవడం, meesho, ఫ్లిప్కార్ట్, అమెజాన్లో ఎందులో అయినా సరే పెట్టుకోవాలి. సో అలా పెట్టుకోవాలి కాబట్టి ఫ్లిప్కార్ట్, అమెజాన్కి వచ్చేసి కంపల్సరీగా Gst number కావాలి. సో మనం చేసే ఇన్వెస్ట్మెంట్ కొంత మాత్రమే ఉంటుంది. సో ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయం కాబట్టి Gst number తీసుకుంటే ఎట్లేదన్నా సరే మనం ట్యాక్స్ని కట్టాల్సిందే. సో Gst number తీసుకోవడం అది కరెక్ట్ కాదు. సో మనకు అవసరం లేదు Gst number తీసుకోవాలంటే పెద్ద పెద్ద బిజినెస్ నుండి మాకు గవర్నమెంట్ ఉంటే ఎలాంటి ఏం అవసరం లేదనుకున్న వాళ్ళు మాత్రమే Gst number కావాలి. సో అయితే Gst లేకుండా కూడా ఏదైనా ఉంది అంటే అది meesho ఉంది. వితౌట్ GSTతో లాగిన్ అవ్వచ్చు. సో మన సేల్ హ్యాపీగా చేసుకోవచ్చు. సో అలా నేనేం చేశానంటే ఒక 1 మంత్ బ్యాక్ స్టాక్ తీసుకురాకముందే నేను ఓపెన్ చేసి కొంత క్యాటలాగ్స్ అయితే అప్లోడ్ చేశాను. సో అప్పటి నుంచి మళ్ళీ స్టాక్ తీసుకొచ్చాక నేను చెప్పాను కదా హైదరాబాద్ వెళ్ళి నేను స్టాక్ తీసుకొచ్చిన తర్వాత ఇంకా మరికొన్ని క్యాటలాగ్స్ అయితే అప్లోడ్ చేశాను. అప్లోడ్ చేసి చూస్తున్నాను అనమాట, ఇంక రావులే అని హోప్స్ ఇంక వదిలేసుకున్నాను అనమాట. అవ్వదేమో, సో నేను క్విక్ అవ్వలేనేమో, నేనేమన్నా మిస్టేక్ చేశానేమో, సో అందరూ అవుతుంది అవుతుంది చెయ్యి అని చెప్పారు. సో నేనేమన్నా చిన్న చిన్న మిస్టేక్స్ మనం చేస్తూ ఉంటాం కదా, ఆ ప్రాసెస్ ఏమన్నా చేశానేమో, నేను తప్పుగా చేయడం వల్ల నాకేం ఆర్డర్స్ రాలేదేమో అని చెప్పేసి అనుకున్నాను. యాక్చువల్లీ ఎందుకు అలా అనుకున్నానంటే చాలా గూగుల్లో నేను సెర్చ్ చేసినప్పుడు ఏం చెప్పారంటే meesho ఫస్ట్ ఆర్డర్ ఎప్పుడు పడిందంటే 3 డేస్ తర్వాతే పడింది, 10 డేస్ లోపే పడింది, 15 డేస్ లోపే పడింది అని చెప్తున్నారు. నాకు 2 మంత్స్ అవుతుంది కానీ ఒక్క ఆర్డర్ పడలేదు. అరే 2 మంత్స్ అవుతుంది ఒక్క ఆర్డర్ పడలేదు అంటే నేను ఏదో మిస్టేక్ చేసి ఉంటా అని చెప్పి చాలా ఫీల్ అయ్యా. కానీ నా లక్కో లేకపోతే ఏంటో తెలియదు కానీ ఒక ఆగస్టు 4న ఒకటి ఆర్డర్ అయితే పడింది. ఒకటి ఆర్డర్ పడింది, అది క్యాన్సిల్ అయిపోయింది వెంటనే. అరే నేను ఏమన్నా బాధపడ్డా చూడంగానే. రోజు ఓపెన్ చేసేదాన్ని, రోజు ఓపెన్ చేసి రావులే ఇంక వదిలేసుకుందాం హోప్స్ అనుకున్న టైంకి అది ఆర్డర్ పడింది, క్యాన్సిల్ అయింది. అరే ఇదేంటి ఇప్పుడే కదా ఆర్డర్ పడింది, ఇంతలోకి క్యాన్సిల్ అయింది ఏందా అని చెప్పి కొంచెం డిసప్పాయింట్ అయిపోయి, అరే మన వల్ల అవ్వదేమో, మన లైఫ్లోనే లక్ లేదు అని చెప్పేసి ఫీల్ అయ్యా. తర్వాత నెక్స్ట్ డే నేను ఇంక అసలు ఓపెన్ చేయాలి, రాదు ఇంక వదిలేసుకోవడం వేస్ట్ అని చెప్పేసి ఫీల్ అయ్యా. మళ్ళీ అది క్యాన్సిల్ అయిందిగా, మేబీ ఏమన్నా వస్తాయేమో చూద్దాం, ఒకసారి యాక్టివ్ అయింది కదా అని చెప్పేసి నేను ఏం చేశాను, ఓపెన్ చేసి చూస్తే అప్పుడు నాకు 2 ఆర్డర్స్ పడ్డాయి. సో హ్యాపీగా ఫీల్ అయ్యాను. వెంటనే ఏం చేయాలి అని ఆలోచించాను. హ్యాపీ మూమెంట్ని కూడా మీతో షేర్ చేసుకోవాలి కదా అని చెప్పి వెంటనే వీడియో ఆన్ చేశాను. అది చూసిన వెంటనే నేను వీడియో రికార్డ్ చేశాను. సో వీడియో రికార్డ్ చేసేటప్పుడు ఫీలింగ్ హ్యాపీ, చాలా హ్యాపీ. సరే ఇప్పుడు నాకు ఆర్డర్ పడిని దాన్ని ఎలా యాక్సెప్ట్ చేశాను, యాక్సెప్ట్ చేసి లేబుల్స్ డౌన్లోడ్ చేశాను. లేబుల్స్ డౌన్లోడ్ చేశాను కదా, మరి ప్యాకింగ్ చేయాలి కదా, ప్యాకింగ్ కవర్లు కావాలి కదా అంటే నాకు రావు అని ఆర్డర్స్ పడ్డాకే తెచ్చుకుందాం అని ఇంటెన్షన్తో అసలు నేను ఏమీ అరేంజ్మెంట్స్ చేయలేదు. జస్ట్ స్టాక్ తెచ్చి అప్లోడ్ చేసి అలా వదిలేశాను. ఆ స్టాక్ బయట ఇవ్వకుండా ఉంచాను, ఎందుకంటే ఆన్లైన్లో పెట్టిన స్టాక్ ఆన్లైన్లో వెళ్ళాలి కదా అని చెప్పేసి అలా పెట్టి అలా ఉంచాను. సరే మరి ఆర్డర్ పడ్డాయి కదా, మరి ఎలా ఏంటి అని అనుకొని ఏం చేశారు, ఆ రోజు మార్నింగ్ నేను యూట్యూబ్ లైవ్లో కూడా చెప్పాను, ఇలా వచ్చింది ఇలా వచ్చిందని ప్రతిదీ పిన్ టు పిన్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశాను. సో లైవ్లో చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. సో తర్వాత ఏం చేశానంటే ఆ రోజే 10:30కి నాకు ఫోన్ వచ్చింది. అంటే ఫస్ట్ వాట్సాప్లో మెసేజ్ వచ్చింది, పికప్ని మీరు యాక్సెప్ట్ చేస్తారా టుడే అని చెప్పేసి వచ్చింది. నాకు ఓకే నేను యాక్సెప్ట్ చేశాను. నాకు ఒక మెసేజ్ వచ్చింది, 2 నుంచి 6 లోపల డెలివరీ బాయ్స్ వచ్చి మీ దగ్గర నుంచి తీసుకెళ్తారు అని ఒక మెసేజ్ వచ్చింది. సో నేను యాక్సెప్ట్ చేశాను. నాకు వెంటనే ఫోన్ వచ్చింది, మేడం మేము ఇలా వస్తున్నాము తీసుకుంటాము అని చెప్పి చెప్పారు. ఏ టైంకి వస్తారని అంటే 2కి అన్నాడు. ఓకే 2కి వస్తా అన్నారు కదా అని చెప్పేసి నేను ఎర్లీ మార్నింగ్ లేచి లైవ్ అయిపోయిన వెంటనే బయలుదేరి డైరెక్ట్గా నాకు కావాల్సిన ప్యాకింగ్ కవర్స్ కావాలి కదా, సో అవి తీసుకోవడానికని వన్ టౌన్ వెళ్ళిపోయి సో వాటి కోసం తిరిగి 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 తీసుకొని వచ్చేసరికి 3 అయిపోయింది. 3 అయిపోయింది. నాకు ఏంటంటే అక్కడికి వెళ్ళినప్పుడు ఆయన ఫోన్ చేశాడు, మేడం మీరు ఎక్కడో అడ్రస్ కొంచెం క్లారిటీగా చెప్పడా, RRW number ఉంటుంది కదా సిటీ కాబట్టి కొంచెం కన్ఫ్యూజ్ అవుతాం మేడం అది చెప్పమంటే, సరే నేను ఇంటికి వెళ్ళి చూసి డోర్ మీద చూసి చెప్పాలండి, సో నేను ఇంటికి వెళ్ళలేదు, సో ఇవాళ ప్యాకింగ్ కవర్స్ కోసం వచ్చాను ఫస్ట్ టైం అండి అని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశాను. మేడం మీరు ఏం కంగారు పడమాకండి, నిదానంగానే తీసుకోండి, సాయంత్రం నేను 4కి వస్తాను మేడం అని చెప్పాడు. మీరు వెళ్ళాక ఒకసారి RRW number చెప్పండి, డోర్ నెంబరు, ఏ రోడ్డు అవన్నీ క్లియర్గా చెప్పండి మేడం అంటే సరేనండి అని చెప్పాను. ఫైనల్గా అయితే ఆయన చెప్పిన మాటకు ఓకే అని చెప్పేసి వెళ్ళి తీసుకొని వచ్చేళ్ళకి 3 అయింది. నేను అప్పటికి ఏం తినలేదు, కానీ లేబుల్స్ డౌన్లోడ్ చేసుకుని అవి ప్రింట్ తీసుకోలేదు. ఇంకా ఆ ప్యాకింగ్స్ కవర్స్ కోసమే తిరిగి తిరిగి వాటితో పాటు కొన్ని జ్యువెలరీలు కూడా యాడ్ చేద్దామని చెప్పి తీసుకొని వచ్చాను అనమాట. అంటే వన్స్ యాక్టివ్ అయింది కదా ఇంకా ఆర్డర్స్ వస్తాయి కదా అని చెప్పేసి తీసుకున్నాను. ఇంకొక నా అప్పుడు జరిగిన ఇంకొకటి ఏంటంటే ఇంకొక ఇన్సిడెన్స్ ఏంటంటే ఏమొచ్చిందంటే ఆ రెండుతో పాటు ఇంకొక 2 ఆర్డర్స్ వచ్చినాయి, మొత్తం 4 ఆర్డర్స్ వచ్చినాయి. అరే హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. 2 అనుకున్నాను, ఒకటి పోయింది అనుకున్నాను, సో 2 వచ్చాయి, 2కు ప్లస్ ఇంక 2 వచ్చాయి అని చెప్పేసి సరే వాటిని ప్యాక్ చేయాలి అంటే 4 ఒకసారి తీసుకెళ్తారు, ఒకటే డెలివరీ బాయ్ అని చెప్పేసి చెప్పారు. ఓకే అని చెప్పేసి ఏం చేశాను, వచ్చి వాటిని ప్యాక్ చేయాలిగా. వచ్చి రాగానే ఫ్రెష్ అయ్యి కొంచెం తినను కూడా తినలేదు, ఇంకా నాకు టైం లేదు అప్పటికి. సో ఏదో ఒక బిజీ షెడ్యూల్ అయిపోతూ ఉంది. మళ్ళీ వెళ్ళి లేబుల్స్ తెచ్చుకొని వచ్చి కూర్చున్న వాళ్ళకి ఇంకా ఓపిక లేదు. సరే అని చెప్పేసి మరి అవి ప్యాక్ చేయాలి కదా, వాళ్ళు వస్తారు కదా అని చెప్పేసి ఇంకా వాటిని లేబుల్స్ అయితే వెళ్ళి ప్రింట్ నేనున్న సర్కిల్లో ప్రింటర్ షాపులు దొరకలేదు. సో ఎక్కడెక్కడికో వెళ్ళి ప్రింట్లు అయితే తీసుకొని వచ్చి ఫైనల్గా వాటిని సెట్ చేద్దామని చెప్పేసి కూర్చున్నాను. వీడియో రికార్డ్ చేస్తున్నాను. ఏంటంటే ఈ వీడియో కూడా ఎందుకు రికార్డ్ చేస్తున్నాను అంటే నేను సక్సెస్ అయితే ఇంకొకళ్ళకి నేర్పిస్తే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది వాళ్ళ అనే ఇంటెన్షన్లో వాళ్ళకు కూడా చెప్తే వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఎవరైనా ఖాళీగా ఉండి ఏదైనా చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి యూజ్ అవుతుంది అని చెప్పేసి చెప్దాం. అంటే నా సక్సెస్ అంటే సక్సెస్ అయినట్టే. సో ఇది పెద్ద సక్సెసా అని ఫీల్ అవ్వచ్చు. సో పెద్ద సక్సెస్ కాకపోవచ్చు, మన లైఫ్లో జరిగే చిన్న ఇన్సిడెంట్స్ కూడా మన సక్సెస్గానే ఫీల్ అవుతామని నా ఒపీనియన్. సో చూడండి, ఇవేమో పార్సిల్ కవర్స్. సో మన లేబుల్స్ అందులో పెట్టుకోవడానికి స్టిక్కర్స్ అంతా క్లియర్గానే ఉంది, మన పార్సిల్ మంచిగానే ఉంది, చూసి తీసుకొచ్చాను వచ్చేటప్పుడు. ఇంకొక విషయం అనుకుంటారు, దీన్ని కూడా షూట్ చేయాలా, దీన్ని కూడా రికార్డ్ చేయాలా అని అనుకున్న వాళ్ళకి ఏంటంటే మనం ఒక స్టెప్ తీసుకుంటున్నప్పుడు కరెక్ట్గా తీసుకుంటున్నావా రాంగుగా తీసుకుంటున్నావా అనేది మనకి తెలియాలి. సో అది తీసుకున్నప్పుడు మనం ఫీల్ అయ్యి డిసప్పాయింట్ అవుతాం కదా. సో అలా అవ్వకండి, ఇలా అవుతుంది అని ఎవరికైనా చెప్పడానికి, సో మనల్ని చూసి ఇంకెవరైనా ఇన్స్పైర్ అవుతారు, మన వల్ల ఇంకొకరికి ఉపయోగం ఉంటుంది అని చెప్పి చూసేస్తున్నాను. అది కాక నా హ్యాపీ మూమెంట్ని మీతో షేర్ చేసుకుంటే నేను కూడా హ్యాపీగా ఉంటానని ఇంకొక ఫీలింగ్. సో దీన్ని తప్పుగా అయితే అనుకోవద్దు. సో అలానే ఈ Meesho అనేది ఎలా ఉపయోగపడుతుంది ఏంటి అనేది చెప్పేసి మీకు చెప్తాను. సో జ్యువెలరీ కోసం అవన్నీ తెచ్చాను, జ్యువెలరీ తెచ్చాను, వాటిని బాక్స్లో ప్యాక్ చేయడానికి కూడా తెచ్చాను అనమాట. సో అలా స్టెప్ బై స్టెప్ నేను మీకు ఈ వీడియో కాకుండా నెక్స్ట్ వీడియో ఒక అకౌంట్ కొత్తగా ఓపెన్ చేసి అందులో ఫస్ట్ వన్ నుంచి లాస్ట్ వరకు మీకు స్టెప్ బై స్టెప్ అయితే చూపిస్తాను. చూపిస్తే మీకు కూడా అర్థమైద్ది ఎలా చేయాలి అన్న ప్రాసెస్. చాలా వీడియోస్లో క్లారిటీగా చెప్పట్లేదు, నేను చూశాను చాలా వీడియోస్ గూగుల్లో సెర్చ్ చేసి చూస్తే ఒక్క వీడియో నాకు కొంచెం కొంచెం చెప్తున్నారు కానీ మొత్తం A to Z ఎవ్వరు చెప్పట్లేదు. సో నేను చెప్తా, ఇది అయిపోయిన తర్వాత నేను కొన్ని డేస్ ఆగిన తర్వాత ఒక అకౌంట్ క్రియేట్ చేసి నాకు అమౌంట్ పడ్డాకే చేస్తాను. సో దీనివల్ల సఫర్ అవుతున్నావా, నష్టపోతున్నావా, లాభం వస్తుందా కూడా తెలియాలి కదా. నా డెలివరీలు అయిపోగానే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయకూడదు, తప్పది. ఎందుకంటే నేను తప్పు చేశాను అని చెప్పి మిమ్మల్ని కూడా తప్పు చేయమని చెప్పకూడదు కాబట్టి. సో డెలివరీలు అయిపోయి నాకు అమౌంట్ పడ్డాక ఏ కొరియర్ రిటర్న్ రాకుండా, ఒకవేళ రిటర్న్ వస్తే ఎలా వస్తుంది ఇవన్నీ చూసి ఇవన్నీ కూడా కౌంట్ చేసుకొని పిన్ టు పిన్ మీకు ఒక వీడియో చేసి క్లియర్గా చెప్తాను. మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా సరే యూజ్ అవుతుంది, చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుంది, ఖాళీగా ఉంటున్నాము పిల్లల్ని చూసుకొని ఫ్రీగా ఉన్న టైంలో ఇలా చేసుకుంటామండి అనుకునే వాళ్ళు హౌస్ వైఫ్స్, పోనీ పార్ట్ టైంగా జాబ్ చేసుకుంటూ పార్ట్ టైం చేసుకునే వాళ్ళు, సో ఎవరైనా చేసుకోవచ్చు. Easy process. So కష్టపడాల్సిన అవసరం లేదు, కొంత ఇన్వెస్ట్మెంట్తో చాలా కొంచెం ఇన్కమ్ తెచ్చుకోవచ్చు అనే ఇంటెన్షన్లో చెప్తున్నాను. సో ఎవరైనా సరే వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో మీకు యూజే అవుతుంది. ఫ్యాషన్ అనేది చాలా పిచ్చి నాకు. సో నేను మామూలుగానే జాబ్ చేస్తా కూడా ఇది కూడా చేసుకుందాం అని ఇంటెన్షన్స్తో స్టార్ట్ చేశాను. ఎప్పటి నుండో ఉన్న ఒక పిచ్చిలో ఇది ఒక పిచ్చి అంతే. సో ఏదైనా చేద్దాం ఏదైనా చేద్దాం అంటే డబ్బు లేనిది ఈ రోజుల్లో ఏం చేయలేదు కదా, ఎలాగైనా సంపాదించాలి, తప్పుడు మార్గం లేకుండా మంచిగా నీట్గా ఎలా అయినా సంపాదించాలి కష్టపడి అన్నదే నా ఒపీనియను. సో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కదా, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కదా, సో ఎంత కష్టపడ్డా సరే మన బతుకులు ఇలా అంటే కాబట్టి సో ముందుకెళ్ళాలంటే కష్టపడితేనే, సో ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా బతకాలి అన్న ఏదైనా సరే మన కాళ్ళ మీద మనం నిలబడాలన్న అన్నదే నా ఒపీనియన్. సో ఫైనల్గా అయితే అలా నేను నీట్గా అయితే ప్యాక్ చేశాను. సో 4కి వస్తా అన్న డెలివరీ బాయ్ రాలేదు. నేను ఆయన కాల్ చేస్తే 6కి వస్తా అన్నాడు, 6కి కాల్ చేస్తే మళ్ళీ 7కి వస్తా అన్నాడు. ఫైనల్గా అయితే 7:30కి వచ్చాడు. 4 డెలివరీ కూడా ఆ రోజు వచ్చి తీసుకెళ్ళాడు. నేను అన్నాను స్కాన్ చేసుకోరా అంటే, నేను అక్కడికి వెళ్ళి లేట్ అయిపోయింది మేడం, నేను అక్కడికి వెళ్ళి స్కాన్ చేసుకుంటా అని చెప్పారు. ఓకే అండి జాగ్రత్త, ఏమన్నా ప్రాబ్లం ఉంటే ఈ నెంబర్కి చేయండి అని ఒక ఫోన్ నెంబర్ అయితే ఇచ్చారనమాట. సో అందులో మనం కంప్లైంట్ రేస్ చేసుకోవచ్చు, టికెట్ రేస్ చేసుకోవచ్చు, ఇవన్నీ ఉన్నాయి. సో నో ప్రాబ్లం, మనం మన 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 పార్సిల్స్ ఎక్కడ డెలివరీ అవుతాయి, సో మనకు సంబంధించిన ఏరియాలో ఒకటి ఉంటుంది. సో అక్కడికి వెళ్ళైనా సరే కనుక్కొని మనము కంప్లైంట్ కూడా ఇచ్చుకోవచ్చు, నో ప్రాబ్లం, భయం ఏం లేదు. సో నేను చూస్తున్నాను కాబట్టి నేను ఎక్స్పీరియన్స్ చేసింది ప్రతిదీ మీకు చెప్తాను. సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో నాకు వచ్చిన ఆర్డర్స్లో ఆ శారీస్ చూపిస్తున్నాను, నేను ఏవే శారీస్ వచ్చాయి అని చెప్పేసి చూపిస్తున్నాను. సో మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much video చూసినందుకు. సో నెక్స్ట్ వీడియో నేను మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. Okay, thank you so much. Bye అందరికీ, బాయ్ బాయ్ అండి.